అందరికీ నమస్కారం. లోకనాథుని మాటకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంశం విధి చేసే వింతలు. బ్రహ్మగారి యొక్క కుమారుడు నారద మహర్షుల వారు త్రిలోక సంచారి. వారు ఎక్కడైనా సంచరించగలరు. అలాగే ఒకసారి భూలోకం వచ్చేటప్పుడు ఆయన సాయం వేళలో ఒక శ్మశాన స్థలం మీదుగా వెళ్తున్నారు. వెళ్తుండేటప్పుడు ఒక కపాలం కనిపించింది. ఏమిటి కపాలం చరిత్ర అని తీసి చూశాడు. ఆ నుదుటి మీద కపాలానికి బ్రహ్మయోగం ఉందని చెప్పేసి రాసి ఉంది. నారదుల వారు చాలా ఆశ్చర్యపడ్డారు. ఏమిటి, చచ్చిపోయి ఎన్నాళ్ళైంది, ఈ కపాలం ఇక్కడ శ్మశానంలో ఉంది, నేను బ్రహ్మయోగం అంటున్నారు, ఏమిటి విషయము అనేసి అతను సందేహం వచ్చింది. సందేహం వచ్చి దాన్ని పట్టుకొని చూపించకుండా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. నాన్నగారు, నాన్నగారు, మీరు రాశారు రాత, ఈ తల మీద, ఈ పుర్రె తల మీద రాసి ఉంది బ్రహ్మయోగం అని. బ్రహ్మయోగం ఏంటో శ్మశానంలో దొరుకుతుంది, అది ఎలా బ్రహ్మయోగం ఉందో నాకు అర్థం కాలేదు, చూడండి తెచ్చాను ఈ కపాలాన్ని అన్నారు. అంటే నాయన, అదే నాయన, నీ కంట పడ్డం, నా దగ్గరికి తీసుకురావడం, నేను చూడడం బ్రహ్మయోగం కాదా అన్నారు. అమ్మ నాయన ఆశ్చర్యపోయాడు నారదుల వారు. అంటే విధివ్రాతకి సంబంధించి ఇలాంటి విచిత్రాలు ఎన్నో జరుగుతుంటాయి. అలాగే ఒకసారి దేవతలందరూ కూడా మేఘాల్లో మీటింగ్ అయిన తర్వాత వారి వారి యొక్క వాహనాల మీద అలా వెళ్తుండగా ఒక అరణ్యంలో ఒక శివాలయం ఉంది. ఆ శివాలయం దర్శించుకుందామని విష్ణుమూర్తి గారు గరుత్మంతుని వాహనంలో అక్కడ వాలారు. అలాగే మిగతా దేవతలందరూ కూడా అక్కడ వారి వారి వాహనాల్లో వాలారు. అక్కడ యమధర్మరాజు కూడా తన యొక్క వాహనమైనటువంటి దున్నపోతుని అక్కడ ఆపి ఉన్నారు. ఇలాగా అక్కడ అతనికి ఒక చెట్టు కొమ్మ పైన ఒక పిట్ట కనిపించింది. ఆ పిట్టని చూసి నవ్వారు యమధర్మరాజు. ఇలాగా అందరూ లోపలికి వెళ్ళారు, శివుని దర్శించుకున్నారు. దర్శించుకున్న తర్వాత ఈలోగా ఏమైందంటే ఈ పిట్ట అనుమానం వచ్చింది. యమధర్మరాజు చూసి నవ్వారంటే నాకేదో మూడింది, కాబట్టి ఏమిటి ప్రమాదం వస్తుందో అని తన పక్షి స్నేహితుడైనటువంటి గరుత్మంతుని అడిగింది. అయ్యా, నాకు ఈ విధంగా యమధర్మరాజు చూసి నవ్వారు, నాకు ఏదో ప్రమాదం వస్తున్నట్టు అనిపిస్తుంది, నాకు ఏదైనా సాయం చేయగలవా అని అడిగింది. అయితే గరుత్మంతుడు అన్నాడు, నేను సాయం చేస్తాను నీకు, ఇక్కడి నుంచి 7 సముద్రాల ఆవల ఒక చెట్టు పైన ఒక త్వరలో నీకు ఉంచుతాను అన్నాడు. వాయువేగంతో ఉన్నటువంటి గరుత్మంతుడు ఆ పెట్టెని తీసుకెళ్లి సప్త సముద్రాల ఆవల ఒక చెట్టు దగ్గర మరి త్వరలో, మరి చెట్టు అది ఆ త్వరలో ఉంచాడు. ఇలాగా వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత దర్శనం చేసుకొని అందరూ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు గరుత్మంతుడు అడిగాడు యమధర్మరాజు, స్వామి మీరు నవ్వారు ఆ పక్షి పిల్లని చూసి, ఎందుకు నవ్వారని అడిగాడు. అడిగితే, అదే నాకు చాలా విచిత్రం అనిపిస్తుంది, అసలు ఈ పక్షి పిల్ల కొన్ని క్షణాల్లో సప్త సముద్రాలు దాటి ఒక చెట్టు తెరలో ఉన్నటువంటి పాము నోటిలో ఆహారంగా ఉంచబడుతుందని నాకు తెలియవచ్చింది. ఈ కొద్ది క్షణాల్లో ఎలా జరుగుతుందా అని నేను నవ్వాను అన్నాడు. అప్పుడు గరుత్మంతుడు ఆశ్చర్యపడ్డాడు. అమ్మ నాయన, విధి విచిత్రం ఇలా ఉంటుందా? ఆ పక్షి నాతో మాట్లాడడం ఏంటి, నేను తీసుకెళ్ళి ఆ త్వరలో ఉంచడం ఏంటి, ఆ త్వరలో ఉండే పాము ఆహారంగా రావడం ఏంటి, ఇదంతా విధి విలాసం అని చెప్పేసి గరుత్మంతుడు ఆశ్చర్యపడ్డాడు. అలాగే కాశీ క్షేత్రంలో ఒక వ్యాపారి ప్రతిరోజు గంగానదికి స్నానం చేస్తూ అటు నుంచి వచ్చి దేవుని దర్శనం చేసుకుని వ్యాపారాన్ని చేసుకుంటున్నాడు. అయితే అతడు కొన్నాళ్ళు ఒక సాధువు గారికి పూజించాడు. అతనికి సంబంధించినటువంటి సదుపాయాలన్నీ కూడా చేస్తే ఆ సాధువు గారు కొన్నాళ్ళు పోయిన తర్వాత, నాయన నాకు ఒక విద్య వచ్చు, ఆ విద్య నీకు ఇస్తానంటాడు. ఏమిటి స్వామి విద్య అంటే, కపాలం మీద ఉన్నటువంటి రాత నువ్వు చదవగలవు అని నాకు తెలుసు, ఆ విద్య నీకు చెప్తాను అన్నాడు. సరేలేండి మీరు ఇస్తా ఉన్నారు కాబట్టి సరే అని తీసుకున్నాడు. తర్వాత ఆ సాధు కొన్నాళ్ళు కనిపించలేదు. ప్రతిరోజు కూడా గంగానదికి వెళ్ళి స్నానం చేస్తూ వస్తున్నాడు. కపాలాన్ని చూశాడు. చూస్తే అందులో ఆ రాత కనిపించింది. ఇది ఎలాగా జరుగుతుంది, చనిపోయి ఎన్నాళ్ళైంది, కపాలం ఎక్కడే దొరుకుతుంది, దీని మీద ఈ విధమైనటువంటి మళ్ళీ శిక్షలు పొంది మోక్షాన్ని పొందుతున్నారని రాశారు కదా, ఎలాగ ఆసక్తిగా ఉందని చెప్పి ఆ కపాలాన్ని తీసుకొని ఆ దగ్గరలో ఉన్నటువంటి మర్రి చెట్టు త్వరలో పెట్టి స్నానానికి వెళ్ళాడు. ఇలా కొన్ని రోజులు అతను ప్రతిరోజు స్నానంకి వస్తున్నప్పుడు ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ త్వరలో కపాలం ఉందో లేదో చూస్తుండేవాడు. ఇలా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఆయనకి ఒక పై ఊరు ప్రయాణం అయ్యి ఒక 10 రోజులు సెలవు తీసుకొని బయటికి వెళ్ళాడు. వెళ్ళగా ఆ తర్వాత మళ్ళీ వచ్చాడు ఊరు. వచ్చిన తర్వాత మళ్ళీ స్నానానికి బయలుదేరాడు. స్నానానికి బయలుదేరినప్పుడు ఆ పుర్రె ఎలాగుందో చూద్దామని ఆ మర్రి చెట్టు త్వరలోకి వెళ్ళాడు. అక్కడ పుర్రె లేదు.
ఏమైందబ్బా అని ఆలోచిస్తుంటే ఇంటికి వచ్చిన తర్వాత భార్య ఇతని యొక్క అవస్థను చూసి పోల్చింది. పోల్చి అన్నది, ఏమండి మీరు దాచినటువంటి పుర్రె గురించే కదా మీ ఆలోచన అని అడిగింది. అరే ఈవిడికి ఎలా తెలిసింది పుర్రె గురించి అని అనుకున్నాడు. అయితే ఊరిలో కొంతమంది మాట్లాడుకుంటున్నారు, మీరు ప్రతిరోజు వెళ్ళి ఆ మర్రి చెట్టులో ఉన్నటువంటి పుర్రెని చూస్తూ ఇచ్చేస్తున్నారు, ఏమిటి దీని మీద అభిమానము అని అందరూ అనుకుంటుంటే నేను విన్నాను. ఇంతకీ మీ రెండో భార్య అది పుర్రె రూపంలో ఉంది కాబట్టి ఆవిడ్ని మీరు మర్చిపోలేకపోతున్నారు కాబట్టి ప్రతిరోజు వెళ్ళి ఆ మర్రి త్వరలో పుర్రెని చూస్తున్నారని నాకు అర్థమైంది. కాబట్టి ఆ పుర్రెని నేను ఇంటికి తెచ్చాను. తెచ్చి ఆవిడ నాకు ఎన్ని బాధలు పెట్టిందో గుర్తుపెట్టుకొని ఆ పుర్రె మీద సలసల కాగే నూనెని వేశాను. తర్వాత ఆ పుర్రెని ఆ రోట్లో పెట్టి రోటితో దంచి ముక్కలు చేశాను. ముక్కలు చేసి ఆ తర్వాత ఆ గుండెను తీసుకెళ్ళి గంగా నదిలో కలిపాను అని చెప్పింది. అమ్మయ్య, బ్రహ్మ రాసినటువంటి రాత నిజమే. కపాలం కూడా శిక్షించబడి చివరి గంగా నదిలో మోక్షం పొందింది. అంటే విధి రాసినటువంటి రాత చాలా గొప్పదని తెలుసుకున్నాము అని అనుకున్నాడు. నాకు ఈ విషయాలు తెలిసినట్టు మీకు విన్నవించుకుంటున్నాను. తప్పులుంటే క్షమించండి. నమస్తే.